భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
తెలంగాణ రాష్ట్రంలోని హనుమకొండ జిల్లా కోసం ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన యేసయ్య, మీకు వందనాలు. మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచారు, మీకు వందనాలు ప్రభా. ప్రభా, మరోసారి మరో జిల్లా కోసం ప్రార్థన చేయడానికి మీరు మాకు ఇచ్చిన కృపని బట్టి, సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హనుమకొండ జిల్లా కోసం ప్రార్థన చేస్తున్నాము. ఆ జిల్లాలో ఉన్న ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళందరూ రక్షణ పొందుకోవడానికి అవకాశం అనుగ్రహించండి ప్రభా. అక్కడ ఎవరైతే సువార్త ప్రకటిస్తున్నారో వారికి అవకాశాలని మీరు అనుగ్రహించండి. సువార్త పట్ల ఇంకా ఎక్కువ భారాన్ని అనుగ్రహించండి. వారితో మీరు ఉండండి, సహాయం చేయండి. ఆ జిల్లాలో ఉన్న నాయకులందరినీ జ్ఞాపకం చేసుకోండి, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. ప్రజలకు అవసరమైన పరిపాలన చేయగలగడానికి సహాయం చేయండి, కృప చూపించండి ప్రభా. ప్రభా, ఆ ప్రజల అవసరతలన్నింటినీ తీర్చండి, సహాయం చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరి ఆ జిల్లాలో ఉన్న 14 మండలాలని, 163 గ్రామాలని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి మండలం మీకోసం మార్పు చెందాలి. ప్రతి గ్రామం మీరే నిజమైన దేవుడని తెలుసుకోవాలి. సహాయం చేయండి ప్రభా, కృప చూపించండి. ఈ ప్రార్థనని కండక్ట్ చేస్తున్న వారి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి. మా ప్రార్థనలన్నీ మీరు విన్నారని నమ్ముతూ, ప్రతి ప్రార్థనకు జవాబిస్తారని నమ్ముతూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.